హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఏం లేదండి, నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది thyroid తో బాధపడుతుంటారు కదా. సో వాళ్ళకి ఏంటంటే ఆ thyroid లెవెల్స్ ఎలా తక్కువ చేసుకోవచ్చు అనే దానికోసం ఈరోజు టాపిక్. నేనైతే 24 ఇయర్స్ నుంచి ఈ ట్యాబ్లెట్స్ అయితే యూస్ చేస్తున్నానండి. నాకైతే thyroid విషయంలో అయితే 24 ఇయర్స్ అనుభవం ఉంది. నేను 2 ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా రిస్క్ ఫేస్ చేశాను అనమాట. సో వాళ్ళ కోసం నేను ఒక టిప్ అయితే చెప్తాను, అదేంటనేది చూడండి. మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ thyroidకి ఏమైనా ఆసనాస్ కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ దాంట్లో మీకు వీడియో పెడతాను, ఓకేనా? రెమెడీ ఏంటనేది మీకు చూపిస్తా చూడండి. 2 స్పూన్లు ధనియాలు తీసుకుని 100 ml water, ఇదైతే 100 ml water అండి. నేను నైట్ నానబెట్టేసాను అనమాట. 100 ml వాటర్లో 2 స్పూన్లు ధనియాలు వేసి నానబెట్టాలన్నమాట నైట్ అంతా. నెక్స్ట్ మార్నింగ్ లేవగానే ఎంటీ స్టమక్లో అనమాట, టీ తాగకూడదు దానికన్నా ముందే అనమాట. ఏం చేయాలంటే దీన్ని వడగొట్టేసి మనం చూపిస్తాను చూడండి. దీన్ని అయితే ఇలా వడగొట్టేసానండి. వడగొట్టిన తర్వాత దీనికి సరిపడ్డంత హనీ వేయాలి. హనీ వేయచ్చు లేదా హాట్గానే తాగొచ్చండి, సాల్ట్ వేసుకునైనా తాగొచ్చు. బట్ మార్నింగ్ మార్నింగ్ మనకు అలవాటు ఏంటంటే టీ తాగుతాం కదా, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొత్తగా ట్రై చేస్తున్నాం కదా ఎలా ఉంటుంది అని చెప్పి ఏం భయపడక్కర్లేదు. నాకు ఫస్ట్ అటెంప్ట్కి నాకు బాగా టేస్ట్ బాగా నచ్చింది. ఏముండదండి, కొంచెం డెకాషన్ టైపే ఉంటుంది. హనీ యాడ్ అవుతుంది కదా, తీపిగానే ఉంటుంది అన్నమాట. సో మీరేం భయపడక్కర్లేదు టేస్ట్ ఎలా ఉంటుందని. ఒకసారి ట్రై చేసి చూడండి. thyroid పేషెంట్కి చాలా బెనిఫిట్ అండి ఇది. పవర్ కూడా చాలా తక్కువగా అవుతుంది అనమాట. నేను ప్రెగ్నెంట్ టైంలో కూడా ఇదే ఎక్కువ యూస్ చేశాను, నాకు చాలా పవర్ ఉంది కన్సీవ్ టైంలో. సో డాక్టర్ అంత పవర్ ఉండకూడదు, 3 మంత్స్ వరకు జాగ్రత్త చెప్పారు. సో భయపడి నేను చాలా ట్రయల్స్ చేయగా చేయగా మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఇలా ఈ రెసిపీ చెప్పారనమాట. నాకు ఈ యొక్క టిప్ చెప్పారు ఇలా ఫాలో అవ్వమని. నేను అప్పటి నుంచి ఎప్పుడైనా నాకు thyroid టెస్ట్ చేయించినప్పుడు పవర్ ఎక్కువ వచ్చిందంటే నేను మ్యాక్సిమమ్ 90% ఈ ధనియాల టీ యూస్ చేస్తే దాని పవర్ తగ్గిస్తానండి. ప్రెగ్నెంట్ టైంలో కూడా నేను ఇది ఒక 10 డేస్ యూస్ చేసి ఆ తర్వాత 11th day టెస్ట్కి వెళ్తే బాగా బెస్ట్ రిజల్ట్ వచ్చిందండి.
అందుకే నేను నమ్మే కన్నా దీన్ని నేను మీకు చూపిస్తుంటా. ఇప్పుడైతే ఈ thyroid వల్ల నష్టాలు ఏంటి, ప్రెగ్నెన్సీ కలుగుతుందా, అయిన తర్వాత ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, thyroid ఉన్న వాళ్ళు ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు, దానివల్ల నష్టాలు ఏంటి, మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. క్లియర్గా వినండి. ఇక్కడ మన వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఏంటంటే thyroid ఉన్న వాళ్ళకి thyroid లో కూడా చాలా టైప్ ఆఫ్స్ ఉంటాయండి. T1, T2, T3, TSH, hypothyroid అనేది ఉంటుంది అనమాట. అంటే హైపోథైరాయిడ్ అంటే కొంతమందికి బాగా వాళ్ళు హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు చూసే ఉండి ఉంటారు, బాగా ఒళ్ళు పట్టేసి ఉంటారు. నెక్స్ట్ కొంతమంది ఎంత తిన్నా కూడా అది ఒంట్లో శక్తి అనేది రాదు. మేబీ టైప్ 2 నేను అనుకుంటా, ఎంత తిన్నా కూడా ఒళ్ళు పట్టను నేను. సో ఎంత తిన్నా కూడా బీపీ డౌన్ అవ్వడం అనేది, కొంచెం మైకం రావడం అనేది, లో బీపీ, ఇలా కాళ్ళు నొప్పులు, కొంచెం మోకాళ్ళకి సంబంధించిన నొప్పులు అనేవి రావడం అనేది ఉంటుందన్నమాట. సో మనం ఫుడ్ అనేది ఎక్కువ బాగా తీసుకుంటూ ఉండాలి. ఈ thyroid అనేది ఎలా ఉంటుందంటే బాడీలో thyroid అనేది ఇక్కడ ఉంటుందండి, చూసారు కదా. ఇక్కడ మీరు ప్రెస్ చేసి చూస్తే కనుక చిన్న గ్లాండ్ టైప్ ఉంటుంది, అది బటర్ఫ్లై షేప్లో ఉంటుంది అనమాట. సో అది లెవెల్స్ కొంతమందికి ఒకలా ఉండొచ్చు, కొంతమందికి ఒకలా ఉండొచ్చు. బట్ ఏంటంటే లెవెల్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పవర్ ఎక్కువ ఇస్తారు. మనం thyroid మాత్రం ఎట్టి టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకూడదండి. డైలీ ఎంటీ స్టమక్లో మార్నింగ్ మార్నింగ్ లేవగానే thyroid ట్యాబ్లెట్స్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలండి. ఇది లైఫ్ లాంగ్గా అంటే మనం మన యొక్క ఉన్న లెవెల్స్ని బట్టి మాత్రమే డిపెండ్ అయ్యి ఉంటుంది. మానకూడదని చెప్పను, అలాగే లైఫ్ లాంగ్ వేసుకోవాలని చెప్పను. ఇంకోటి ఏంటంటే తినకూడని పదార్థాలు ఏంటంటే broccoli, cabbage, next sea food అయితే ఎక్కువ తీసుకోవడం వల్ల దీని అయితే కొంచెం కంట్రోల్లో ఉంటుందండి. మన బాడీకి ఎక్కువ ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ చేసేది ఏంటంటే thyroid హార్మోన్ అని చెప్పొచ్చు. సో ఇది కరెక్ట్ లెవెల్స్ కరెక్ట్గా ఉండుంటే బాడీ అంతా కరెక్ట్ తెలుసు కదా మీకు, బాడీ అంతా ఆర్గన్స్ అన్నీ కూడా హార్మోన్స్కి బ్యాలెన్స్ చేసే ఉంటాయని చెప్పేసి. సో దీనికోసం అయితే మనం thyroid బ్యాలెన్స్ చేసుకుంటే మనకి ఎటువంటి ఇది అనేది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉండదండి బాడీలో. నెక్స్ట్ దీనికి సొల్యూషన్ ఏంటన్నా కూడా మనం ఆసనాస్ అయితే చేయొచ్చు, ప్రాణాయామాస్, యోగా ఆసనాలు, నెక్స్ట్ బ్రీతింగ్ ఎక్సర్సైజు. మీకు ఎవరికైనా ఎక్సర్సైజులు కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఉమెన్స్ వాళ్ళకి ఏంటంటే ఎక్కువ నేను ఫస్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో thyroid కి చాలా రిస్క్ ఫేస్ చేశానండి. ఎందుకంటే కొంతమంది thyroid వల్ల ప్రెగ్నెన్సీ కాని వాళ్ళు ఉన్నారు. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కూడా కొంచెం thyroid లెవెల్స్ ఎక్కువయ్యి అబార్షన్ అవ్వడం లేదా బేబీ ఫామ్ అయ్యి ఇది కొంచెం ఏమన్నా తేడాగా ఉండడం అనేది డాక్టర్స్ అయితే చాలా ఈ రకాలుగా చెప్పారు. నేను సెకండ్ టైంలో అయితే, సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే చాలా రిస్క్ ఫేస్ చేశాను. సో నాలాంటి రిస్క్ ఎవరు ఫేస్ చేయొద్దని చెప్పేసి మీకు ఇది ధనియాల టీ అనేది చెప్పాను అనమాట. ఇది ఎలా అంటే, ఈ ధనియాల టీ నేను ఓన్లీ 2 వీక్సే ఫాలో అయ్యానండి. 2 వీక్స్లో కూడా నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు కూడా ఫాలో అయ్యి మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది కంపల్సరీ ఫాలో అవ్వండి. ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళనే కాకుండా మామూలుగా thyroid లెవెల్ ఎక్కువైన వాళ్ళు ఉంటారు కదా, ఎలా అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఊరు వెళ్ళాం అనుకో, thyroid బాటిల్ మర్చిపోతాం. సో ట్యాబ్లెట్స్ వేసుకోము. ఇది ఎలా అంటే thyroid కి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే మనం 4, 5, 1 వీక్ మానేసినా కూడా లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. అది మన ఆధీనంలో ఉండదు thyroid లెవెల్స్ అనేది. సో మీరు ఆ 1 వీక్లో థైరాయిడ్స్ ట్యాబ్లెట్స్ స్కిప్ చేసినా కూడా మీరు నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంటికి వచ్చిన తర్వాత లేదా మానేసిన నెక్స్ట్ డే నుంచి కూడా ఇలా ధనియాల టీ అనేది ఒక 1 వీక్ 10 వీక్ 10 డేస్ అనేది కంటిన్యూ చేయండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇంతకు ముందున్న లెవెల్సే రావడమా లేకపోతే ఇంకా తక్కువ లెవెల్స్ వచ్చిందా అనేది తేడా మీరే చూస్తారు. ఇంకొకటి ఏంటంటే thyroid కూడా మనం కంటిన్యూషన్గా ఒకటే పవర్ అయితే యూజ్ చేయకూడదండి. నేను ఏంటంటే 8 మంత్స్ బ్యాక్ పవర్ ఎక్కువైపోయి నాకు వాయిస్ త్రోట్ ప్రాబ్లం వచ్చేసింది అనమాట. వాయిస్ అయితే క్లియర్గానే రాలేదు నాకు. thyroid పవర్ ఎక్కువ మాత్ర వేసుకున్నా లేదా ఎక్కువ లెవెల్లో ఉండి తక్కువ మాత్ర తిన్నా కూడా మనకి వాయిస్లో కూడా చాలా డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ మోషన్ ప్రాబ్లమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి. ఫైల్స్ అని అలా చాలా రిస్క్ ఫేస్ చేయాలి. సో వీలైనంత వరకు కూడా thyroid కంట్రోల్లో పెట్టుకోవడానికే చూడండి, లెవెల్స్ తక్కువ చేసుకోవడానికి. కొంతమంది నన్ను అడిగారు హాస్పిటల్లో, thyroid టాబ్లెట్స్ మానొచ్చాక డైలీ రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ మాకు కుదరట్లేదు అని చెప్పేసి. మానకూడదు. బట్ ఏంటంటే మానితే మనకే తెలిసిపోతుంది రిజల్ట్ అనేది, 2 మంత్స్లో తెలిసిపోతుంది. కొత్తగా thyroid ఉన్న వాళ్ళకే మనం కనిపెట్టలేమండి అది. మనకు వచ్చిన లో బీపీ లేదా ఇంకొకటి ఏంటంటే హెయిర్ గ్రోత్ కొంతమందికి బాగా ఎక్కువ ఉంటుంది. నాకు హెయిర్ అంతా ఈ thyroid ప్రాబ్లం వల్ల వచ్చింది అనమాట. బాగా హెయిర్ గ్రోత్ ఎక్కువ నాకు చిన్న వయసు నుంచి. నాకు 7 ఇయర్లోనే, 7th year నుండే అంటే 3rd standard నుండే నాకు thyroid అనేది తెలిసిందనమాట. అది కూడా ఒక డాక్టర్ క్యాచ్ చేసి చెప్పారు, నీకు పాప నీకు thyroid ఉందని. నా 7 ఇయర్స్ ఓల్డ్ నుంచే నేను thyroid టాబ్లెట్లు స్టార్ట్ చేశానండి. ఇంకొకటి ఏంటంటే ప్రెగ్నెంట్ కొత్తగా కన్సీవ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 3-4 మంత్స్ వరకు thyroid ఉన్నా కూడా తెలియదు. ఎందుకంటే ఆప్షన్ వాళ్ళకి అప్పటి వరకు అవకాశం రాదనమాట, thyroid టెస్ట్ ఉందా లేదా చేయించుకోవాలనేది. కంపల్సరీ ప్రెగ్నెన్సీ ఉమెన్ వాళ్ళకి 5th మంత్లో అయితే ఒక టెస్ట్లు, అన్ని టెస్టులు అయితే చేస్తారండి. ఉన్నా కూడా ఏం భయపడకండి, ధనియాల టీ thyroid టాబ్లెట్స్ మాత్రం కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే 5th 8th ఎండింగ్లో కూడా మనకి ప్రెగ్నెంట్ టైంలోనే టెస్ట్ అనేది చేస్తారు, thyroid టెస్ట్. నెక్స్ట్ మనకి చేసిందే కాకుండా మన బేబీ నెక్స్ట్ డెలివరీ అయిన బేబీ థర్డ్ ఫిఫ్త్ డే లోపే బేబీకి కూడా టెస్ట్ చేస్తారండి. thyroid టెస్ట్ కంపల్సరీ చేస్తారు న్యూ బోర్న్ బేబీకి. బేబీకి thyroid, మన తల్లికి thyroid ఉంటే కొంతమంది ఒక 70%, 60% ఆ టైపు ఉండకపోవచ్చు మేబీ. కొంతమందికి అయితే ఆ టైంలో మనం తీసుకునే ఫుడ్ బట్టి, మనం చేసేదాన్ని బట్టి పిల్లలకు కూడా తగిలే అవకాశం ఉంటుంది. చాలామందికి తల్లికి లేకపోయినా కూడా బిడ్డలకు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు thyroid. నేను చాలాసార్లు చూశాను. ఫస్ట్ డెలివరీ టైంలో, సెకండ్ డెలివరీ టైంలో మదర్కి లేదు thyroid, బిడ్డలకు వచ్చేసింది. అది కూడా థర్డ్ డేనే వాళ్ళు బేబీ ఇది వ్యాక్సిన్స్ ఇస్తారు కదండి, ఆ టైంలోనే వాళ్ళ బేబీకి కూడా చాలా టెస్టులు చేస్తారనమాట. ఆ టెస్టులోనే తేలుతుంది అనమాట బేబీకి thyroid ఉందని. మీరేం భయపడవలసిన అవసరం లేదు. బేబీ గ్రోత్ అవగా అవగా వాళ్ళ ట్రీట్మెంట్ అనేది చెప్తారనమాట. బట్ నేను చెప్పాను కదండి, కొన్ని కొన్ని హెల్త్ టిప్స్ ఫాలో అవుతూ ఉంటే బేబీకి పెద్దగా thyroid లెవెల్స్ పెద్దగా లేకుండా ఉండేటట్టు చూడొచ్చు. నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లలు thyroid ఉండడం వల్ల హైట్ ఎక్కువ అవ్వలేకపోవడం, ఆకలి సరిగ్గా వేయలేకపోవడము, నెక్స్ట్ హెయిర్ ఎక్కువ గ్రోత్ లేకపోవడము, కొంతమందికి బాల్ హెడ్స్ ఉంటాయి చిన్న చిన్న పిల్లలు, అది జీన్స్ పరంగా కావచ్చు, లేదా 2-3 ఇయర్స్ వరకు బేబీ ఆ ఊంలో ఉంటారు కదా, ఆ ఎఫెక్ట్ వల్ల కూడా కొంతమందికి బాల్ హెడ్ టైప్ ఉంటుంది. బట్ అదేం ప్రాబ్లం లేదు. కొంతమందికి చెప్తున్నాను, thyroid కూడా చాలా ఎఫెక్ట్గా చాలా రకాలైన ఎఫెక్ట్స్ వస్తాయండి, దానికోసం చెప్తున్నాను. ఈ thyroid విషయంలో కూడా ఏమి పిల్లలు న్యూ బోర్న్ బేబీస్ కానీ అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ ఏమి భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళే చెప్తారు. Thank you for the watching.